తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు senior political analyst doctor Bharat Reddy గారు. వారితో మాట్లాడదాం. భరత్ రెడ్డి గారు నమస్తే సార్.
నమస్తే.
భరత్ రెడ్డి గారు, యూట్యూబర్ షణ్ముఖ్ గంజాయి సేవిస్తూ పట్టుబడ్డాడు రెడ్ హ్యాండెడ్గా, పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిన్న ఈ వార్త ఎంత హల్చల్ చేసిందో మనం చూసాం. అయితే హైదరాబాద్లో ఇంకా గంజాయి సంస్కృతి అనేది కొనసాగుతూనే ఉంది, పోలేదు. ఎక్కడో చోట ఏదో ఒక రోజు వార్త. ఇప్పుడు ఇతను యూట్యూబరు, యూట్యూబ్లో ఫేమస్ అయిన వ్యక్తి కాబట్టి వార్త అయింది. కానీ పోలీసులు ఎక్కడో చోట పట్టుకుంటూనే ఉన్నారు. హైదరాబాద్ని ఇంకా వీడిపోలేదు ఈ గంజాయి కావచ్చు, డ్రగ్స్ కావచ్చు. ఏం చెప్తారు మీరు?
వీడిపోలేదు కాదు, మరింత పెరుగుతుందని చెప్పొచ్చు. మనకు తెలిసిన సంఘటనలు ఇవి, తెలియని సంఘటనలు చాలా ఉన్నాయి. స్కూళ్ళ పిల్లలు, కాలేజీలు, ఇంజనీరింగ్ ఇక్కడికి కూడా డ్రగ్స్ వస్తున్న సందర్భాన్ని చూస్తున్నాం మనం. అవి చాలా విషయాలు, చాలా బయటపడని విషయాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. డ్రగ్స్ విషయంలో పోలీస్ డిపార్ట్మెంటే చాలా కేర్ తీసుకుంటుంది. చాలా యాంటీ డ్రగ్స్ స్క్వాడ్ను నియమించి drug eradication of the drug, Telangana నుంచి డ్రగ్స్ని పారదోలాలని చెప్పి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న కాలంలో కూడా పెద్ద ప్రయత్నమే చేయడం జరిగింది. గతంలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా డ్రగ్స్ మీద అందరం చేయించుకుందాం, మన నాయకులందరం కూడా డ్రగ్స్ టెస్ట్ చేయించుకుందాం అని ఛాలెంజ్ చేయడం కూడా జరిగింది. ఎందుకు ఛాలెంజ్ చేయడం జరిగిందంటే సినీ ప్రముఖులు కానీ సెలబ్రిటీస్ కానీ వీళ్ళంతా కూడా వీళ్ళను చూసి మిగతా మామూలు జనాలు కూడా అట్రాక్ట్ అవుతున్న సందర్భంలో మనం ముందుగా దానికి ప్రక్షాళన చేయడానికి అని చెప్పి ఒక ఛాలెంజ్ చేయడం జరిగింది. ఆ ఛాలెంజ్ను ఎవరు ముందుగా కేటీఆర్కి ఛాలెంజ్ చేయడం జరిగింది, వాళ్ళు ఎవరు స్వీకరించలేదు, అది అక్కడ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ డ్రగ్స్ వ్యవహారం అనేది బయటకు వస్తుంది. రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొదటి నుంచి కూడా యాంటీ డ్రగ్స్కి సంబంధించి డ్రగ్ లేకుండా చేయాలి తెలంగాణ రాష్ట్రాన్ని అని చెప్పి మొదటి నుంచి కూడా ఒక కంకణం కట్టుకుంటూ ఇటీవల అధికారం చేపట్టినప్పటికీ దానిపై దృష్టి పెట్టినట్టుగా మనకు కనిపించలేదు. ఇక మనం ప్రస్తుత విషయానికి వచ్చినట్టయితే యూట్యూబర్లో ఫేమస్గా ఉండి బిగ్ బాస్ హౌస్ ద్వారా మొత్తం రాష్ట్రం అంతా, ఉమ్మడి రాష్ట్రం, రెండు రాష్ట్రాలకు పరిచయమైన వ్యక్తిగా షణ్ముఖ్ ఒక పేరుంది.
పరిచయం ఉన్న వ్యక్తి.
ఒకసారి సెలబ్రిటీ హోదా వచ్చిన తర్వాత ప్రజలు నిన్ను అబ్జర్వ్ చేస్తున్న తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం సెలబ్రిటీస్కి ఉంటుంది. ముఖ్యంగా ఇలాంటి విషయాలు, డ్రగ్స్, మత్తు పదార్థాలు, ఈ విషయంలో ఖచ్చితంగా గతంలో కూడా చాలామంది సినిమా స్టార్స్ ఈ కేసుల్లో రావడం జరిగింది. పూరి జగన్నాథ్ లాంటి స్టార్ వీళ్ళంతా కూడా చాలామంది కొన్ని కేసులు ఇప్పటికీ పెండింగ్లో ఉన్నాయి, మరికొన్ని కేసుల్ని కొట్టివేయడం జరిగింది. కానీ ఎందుకు వస్తున్నారు, అసలు ఎందుకు వీళ్ళ పేర్లు వస్తున్నాయి, ఎందుకు వాటిల్లో ఇరుక్కుంటున్నారు? సెలబ్రిటీస్, సినిమా వాళ్ళు, సినిమా స్టార్స్, ఈ యూట్యూబర్స్ ఎవరైతే సెలబ్రిటీకి సంబంధించిన వాళ్ళు ఇలాంటి కేసుల్లోకి వచ్చినప్పుడు వాళ్ళ గతంలో ఉన్న మంచి పేరు అనుకోండి, వాళ్ళకున్న హోదా అనుకోండి, అవన్నీ కూడా ఒక్కసారిగా మంటగలిచే అవకాశం ఉంది. దాన్ని ప్రాపర్గా మెయింటైన్ చేయకపోతే, వాళ్ళకు వచ్చిన సెలబ్రిటీ స్టేటస్ని ప్రాపర్గా మెయింటైన్ చేయలేకపోతే ఇలాంటి పరిణామాలే ఎదుర్కోరు.
సార్, ఇంతకుముందు డ్రగ్స్ మీద కావచ్చు, గంజా మీద కావచ్చు, కఠినంగా ఎంతైతే వ్యవహరించాలో అలా చేయకపోవటం వల్లే ఇప్పటికీ ఇది కొనసాగుతూనే ఉంది ఈ కల్చర్ అని ఒక వాదన కూడా ఉంది. ఏమంటారు?
ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంటు పెట్టాల్సినంత దృష్టి పెట్టకపోవడానికి వాళ్ళ స్టాఫ్ కారణమా, లేకపోతే చాలామంది నీకు డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తుందో పోలీసు వాళ్ళకి తెలియదా, ఎక్కడి నుంచి సరఫరా అవుతుంది? మనం చూసుకున్నట్టయితే చాలా చాలా నార్వే ఇట్లాంటి దేశాల నుంచి వస్తుంది అనేది కూడా మనకు చాలామంది తెలిసిన విషయమే. కానీ ఎందుకు పట్టుకోలేకపోతున్నారు? పట్టుకున్న వాటిని కేసులు ఏమవుతున్నాయి? జనరల్గా ఏంటంటే పనిష్మెంట్ ఇంపార్టెంట్. దొరికిన వాళ్లకు ఏ విధంగా వాళ్ళను ట్రీట్ చేస్తున్నారు, వాళ్ళని
అంటే దొరికిన వాళ్ళు కూడా వదిలేస్తున్న పరిస్థితి ఏమో కనిపిస్తుంది.
వదిలేస్తున్న
చాలామంది ఇండస్ట్రీ వాళ్ళు పిలిచారు, రోజుకొకళ్ళు పిలిచారు, వాళ్ళందరినీ విచారణ చేశారు.
జస్ట్ విచారణ చేస్తారు, వదిలేస్తున్నారు. విచారణ చేసి వదిలేయడం వల్ల ప్రజల్లో కూడా ఒక ఇది కనిపిస్తుంది. ఏముంది లేదు, దాన్ని ఊరికే ఎంక్వైరీ చేస్తారు, పిలుస్తారు, వదిలేస్తారు, సెలబ్రిటీస్ని వదిలేస్తున్నారు, మమ్మల్ని కూడా ఏదో ఫైన్ కట్టించుకుంటారు, కోర్టు కేసులు వేస్తారు, కేసు పెడతారు, అక్కడికి అయిపోద్ది అనే ఒక అభిప్రాయం ఉంది. ఈ సప్లై చేసే వాళ్ళు ఏదైతే దీనికి బానిసలుగా చేపిస్తున్న వాళ్ళు మెయిన్గా టార్గెట్ ఎవరిని చేస్తున్నారు? పిల్లల దగ్గర నుంచి ఏది స్కూల్స్ని టార్గెట్ చేయడం జరిగింది. అలాగే చూసుకుంటే కాలేజెస్, ఈ కాలేజ్ పిల్లలు, స్కూల్ పిల్లలు టీనేజ్ ఏజ్లో ఉండడం వల్ల సినిమా ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది ఈ పిల్లల మీద కానీ ఇప్పుడున్న యూత్ మీద. ఇప్పుడు ఏ యూత్ మీద అయినా సినిమా ప్రభావం. గతంలో అంటే సినిమాలు తక్కువ వచ్చేవి, చూసే అవకాశం చాలా తక్కువగా ఉండేది. టీవీ మాధ్యమాలు ఇట్లాంటి వాటి ద్వారా చాలా తక్కువ మనకు ఉండేది. ఇప్పుడు యూట్యూబ్తో పాటు సోషల్ మీడియాతో పాటు సినిమాలు ప్రతిదీ కూడా మనకు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. కరోనా అనంతరం చిన్నపిల్లలు, మనం 5 ఏళ్ళ పిల్లల దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఓల్డ్ ముసలి వాళ్ళ వరకు కూడా యూట్యూబ్ అలాగే ఫోన్ లేని పరిస్థితి కనిపిస్తుంది. కరోనా వల్ల ఆన్లైన్ క్లాసుల వల్ల అప్పటి వరకు చాలామంది పిల్లలు ఫోన్లకు దూరంగా ఉన్న పరిస్థితి కనిపించింది. కరోనా వల్ల నష్టపోయింది, జనాలు ఎంతవరకు ఇబ్బందులు పడ్డారో పక్కన పెడితే పిల్లల మీద అయితే చాలా ప్రభావం చూపించింది. పిల్లలు ఆ కరోనా కారణంగా చాలా వరకు ఈ ఫోన్లకు అలవాటు పడడం జరిగింది, సోషల్ మీడియాకు అలవాటు పడడం జరిగింది. దాని ద్వారా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వాళ్ళు. పుస్తకాలు ఈ ఇబ్బంది మనం చూస్తుంటే చిన్నపిల్లలు భోజనం చేయించాలి, అన్నం తినిపించాలంటే కూడా ఫోన్ ముందర పెడితేనే వాళ్ళు అన్నం తినే పరిస్థితి కనిపిస్తుంది. అంటే అంత దూరం వెళ్ళారు. ఇంత దూరం వెళ్ళిన పరిస్థితిలో ఏదైతే సెలబ్రిటీస్ ఇటీవల కాలంలో చూసుకున్నట్టయితే ఆ బిగ్ బాస్కి సంబంధించి చాలా పెద్ద విపరీతమైన వ్యూవర్షిప్ ఉంటుంది. చాలామంది ఇళ్ళలో ఆ బిగ్ బాస్ వస్తున్నంతసేపు చాలామంది దాన్ని అంతుకుపోయి చూస్తున్నారు. సీరియల్స్ని మించిపోయిన బిగ్ బాస్ వ్యూవర్షిప్ ఉన్న సందర్భంలో చాలామంది దానికి అట్రాక్ట్ అవుతున్న సందర్భంలో ఆ యూట్యూబ్లో షణ్ముఖ్ కూడా దాదాపు అందరికి కూడా కనెక్ట్ అయిన సందర్భంలో అంత కనెక్ట్ అయిన వ్యక్తి ఈ మత్తు పదార్థాలను ఎట్లా గంజాయిని కానీ దీన్ని ఎట్లా ఇంట్లో పెట్టుకున్నాడు, దాన్ని ఎందుకు సేవిస్తున్నాడు అనేది కూడా ఇక్కడ మనం చూడాల్సిన అంశంగా సెలబ్రిటీస్ చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం.
ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే సార్, ఇప్పుడు ఇంటికి వెళ్ళింది ఆ యువతేమో షణ్ముఖ్ వాళ్ళ బ్రదర్ మోసం చేశాడని ఇంటికి తీసుకెళ్ళి చూపించింది. అక్కడ షణ్ముఖ్ ఏమో గంజాయితో పట్టుబడ్డాడు. అక్కడ అసలు గంజాయి లేకపోతే ఓన్లీ కేసు అన్న మీదే కావచ్చు.
గంజాయి ఉంది కాబట్టి ఇది ఒక రెండో కేసుగా షణ్ముఖ్ మీద నమోదైంది. అంటే పోలీసులు అక్కడికి వెళ్ళకపోయి ఉంటే గంజాయి ఉన్న విషయం కూడా ప్రపంచానికి తెలిసేది కదా. అంటే ఇట్లా తెలియకుండా ఎంతమంది సేవిస్తున్నారు, ఇది ఒక ముఖ్యమైన పాయింట్.
చాలా ముఖ్యమైన పాయింట్. మీరు చెప్పినట్టుగా వీళ్ళు వేరే కేసు మీద వెళ్తే ఈ కేసు బయటకు వచ్చింది. ఒక కేసుకి వెళ్తే రెండో కేసు బయటకు వెళ్తుంది. ఇప్పుడు ఆ కేసు చిన్నదైపోయింది, ఈ కేసు పెద్దదైంది. ఈ అమ్మాయి పెట్టిన కేసు పెద్ద కేసు అయినప్పటికీ తనను మోసం చేశాడు, ఈ షణ్ముఖ్ వాళ్ళన్న మోసం చేశాడు, వేరే వాళ్ళని పెళ్లి చేసుకున్నారు, వెళ్ళి అతనికి అని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ ఆధారంగా పోలీసులు వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. మొదట కేసు అదే, కానీ అది పెద్ద కేసు, అప్పటి వరకు అది పెద్ద కేసే. ఏదైతే గంజాయి బయటికి రావడంతో ఇది పెద్ద కేసు అయిపోయింది, అది రెండో కేసు అయింది. ఎందుకంటే మనం సోషల్ మీడియా కానీ మీరు చెప్పినట్టుగా హల్చల్ చేస్తున్నది ఆ అమ్మాయి విషయం పక్కకి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి మోసం చేసింది, ఆ అమ్మాయి షణ్ముఖ్ వాళ్ళన్న మోసం చేసింది అనేది దాని గురించి ప్రస్తావన లేదు.
ఇప్పుడు షణ్ముఖ్ యూట్యూబరు ఫేమ్ ఉన్న వ్యక్తి కాబట్టి అతను గంజాయి తీసుకోవడం ఇది హల్చల్ అయిపోయింది.
గంజాయి ఇంట్లో ఉంది, ఆయన ఇంట్లో దొరికింది అనే కేసే బయటకు వచ్చింది. అసలు కేసు ఆ అమ్మాయికి అన్యాయం జరిగిందా న్యాయం జరిగిందా అనేది ఇప్పటివరకు ఎవరు చర్చిస్తలేరు, ఆ చర్చే రావట్లేదు. ఈ అమ్మాయి కేసు పెట్టింది, అతని మీద యాక్షన్ తీసుకుంటున్నారా, వాళ్ళ అన్న ఎందుకు మోసం చేశాడు, ఇది ఎక్కడ కూడా ప్రస్తావనకు రావట్లేదు. కేసుకు వెళ్ళింది ఒక పని మీద వెళ్ళారు, కానీ అక్కడ జరిగింది మరొకటి. ఇప్పుడు మొత్తం కూడా సోషల్ మీడియా, యూట్యూబ్లో కానీ అన్నిట్లో ఇప్పుడు ప్రస్తావన వస్తుంది.
షణ్ముఖ్ గంజాయి.
షణ్ముఖ్ గంజాయి, షణ్ముఖ్ ఎలా తీసుకుంటాడు, ఎందుకు తీసుకుంటాడు, సెలబ్రిటీ అయి ఉండి ఎలా తీసుకుంటాడు అనే దాని మీద చర్చ జరుగుతుంది. దీని మీద అతని మీద కూడా కేసులు నమోదైనట్టున్నాయి. ఆ కేసులకు సంబంధించి తీవ్రమైన కేసులే ఉంటాయి. గంజాయి, మత్తు పదార్థాలు ఇట్లాంటివి దొరికినప్పుడు పోలీసులు
సో ఇక నుంచి ప్రభుత్వం కావచ్చు, పోలీస్ యంత్రాంగం కొంత సీరియస్గా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందా హైదరాబాద్లో?
ఖచ్చితంగా హైదరాబాద్ నగరం ఇప్పుడు డ్రగ్స్కి అయితే పూర్తిగా బానిస అయినట్టుగా కనిపిస్తుంది. మనం చూసి పూర్తిగా అంటే మనం మొత్తంగా చెప్పలేం. పంజాబ్ లాంటి రాష్ట్రంలో చూసుకున్నట్టయితే ఆ డ్రగ్స్ వల్లనే ప్రభుత్వం మారిన పరిస్థితి వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న సమయంలో డ్రగ్స్ దాదాపు 10 to 20% youth దానికి అలవాటు పడ్డారని చెప్పి పెద్ద ఎత్తున దానికి వ్యతిరేకంగా ప్రచారం చేయడం జరిగింది. అయినప్పటికీ ఆ మత్తు నుంచి బయట పడకలేదు. కానీ ప్రభుత్వం అయితే మారింది. ఆ పరిస్థితి మన దగ్గర లేకపోయినప్పటికీ పరిస్థితులు మెల్లగా అటు వెళ్ళే అవకాశం ఉంది. ఏమంటారు, మొక్కలోనే తుంచాలి అనేది ఇక్కడ పోలీసు వాళ్ళు ఖచ్చితంగా కూడా దానికి సంబంధించి ఇంకా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది.
తుంచాల.
సెలబ్రిటీస్ దొరికినా, బయట వాళ్ళు దొరికినా, చిన్నవాళ్ళు దొరికినా, పెద్దవాళ్ళు దొరికినా ఇన్ఫ్లుయెన్స్ గురి కాకుండా ఉండాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే ఇన్ఫ్లుయెన్స్ గురవుతారో చాలామంది మనం పేపర్లో చూస్తుంటాం, ఎవరో సెలబ్రిటీకి సంబంధించిన ఒక డ్రగ్స్ కేసులు, ఈవెన్ the cinema వాళ్ళే కాదు, పెద్ద పెద్ద రాజకీయ నాయకుల కొడుకులు కానీ, సెలబ్రిటీస్ కానీ, ఇన్ఫ్లుయెన్స్ ఉన్న పర్సన్స్, ఇండస్ట్రియల్స్ పర్సన్స్ వాళ్ళందరూ కూడా దొరుకుతూ ఉంటారు. దొరికిన సందర్భంలో పోలీసులు నామమాత్రంగా కేసులు నమోదు చేస్తుంటారు. కోర్టుకు తీసుకెళ్తే తీసుకెళ్తారు, లేకపోతే లేదు. తర్వాత కోర్టు వీళ్ళు సరైన ఆధారాలు చూపించలేకపోవడంతో కోర్టులు కొట్టేసే అవకాశం ఉంటుంది. పోలీసులు ఒక కేసును టేకప్ చేసిన తర్వాత ఖచ్చితంగా దానికి సంబంధించిన ఆధారాలను న్యాయస్థానానికి చూపించాల్సిన అవసరం ఉంటుంది. న్యాయస్థానానికి సరైన ఆధారాలు చూపించలేకపోతే కేసు ఖచ్చితంగా న్యాయస్థానం కొట్టేస్తుంది. ఇప్పుడు సినిమా స్టార్ల విషయంలో జరుగుతున్నది కూడా అదే. వీళ్ళు హడావుడిగా ఈ సెలబ్రిటీస్ కానీ ఈ సినిమా వాళ్ళని కానీ ఈ డ్రగ్స్ విషయంలో అరెస్ట్ చేస్తున్నారు, వాళ్ళకు విచారణ చేస్తున్నారు. అరెస్ట్ దాకా పోకపోయినా విచారణ చేస్తారు. విచారణ అనంతరం కోర్టుకు సబ్మిట్ చేస్తారు. ఆ కోర్టులో వీళ్ళు సరైన సాక్ష్యాధారాలు చూపించలేకపోవడం వల్ల వీళ్ళ మీద ఏం కేసు లేదని కొట్టేస్తుంది. అలాంటప్పుడు వీళ్ళు సేకరించిన సమాచారం ఏంది? వాళ్ళు మరి ఒకవేళ నిజంగానే వీళ్ళు ఏం డ్రగ్స్ తీసుకున్నట్టయితే, వీళ్ళని పోలీసులు అనవసరంగా ఇరికించినట్టయితే ఆ పోలీసు వ్యవస్థ మీద కానీ పోలీసుల మీద కానీ వీళ్ళు మా పరువు నష్టం దావా అని వేయొచ్చు కదా. సెలబ్రిటీస్ అయినా మా పరువు పోయింది, అనవసరంగా పోలీసులు మా మీద కేసు నమోదు చేశారని అటువైపు నుంచి అది రావట్లేదు. అంటే వాళ్ళకి అక్కడ ఏదైనా ఉందా అనే అనుమానం ఉంది.
జరిగింది కానీ తప్పించినట్టుగా మనం అర్థం చేసుకోవాలి.
తప్పించి నిజంగానే ఒకవేళ వాళ్ళు నిర్దోషులు, అసలు డ్రగ్సే తీసుకున్నట్టయితే మా మీద మా పరువు పోయిందని చెప్పి ఒక కేసో లేకపోతే కంప్లైంటో రిటర్న్ ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా. అది ఇప్పటివరకు ఏ ఏ స్టార్ కూడా, సినీ స్టార్ కూడా ఇప్పటివరకు ఆ పని చేయలేదు. సేమ్ టైం పోలీసులు కూడా దాన్ని ప్రూవ్ చేయలేకపోయారు. దాంతో న్యాయస్థానాలు వాటిని వదిలేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఇప్పటికైనా వచ్చిన కొత్త ప్రభుత్వం ఖచ్చితంగా కూడా దానిపై పూర్తి స్థాయిలో పోలీసు యంత్రాంగాన్ని సమాయత్తం చేయాల్సిన అవసరం ఉంది. పోలీసు యంత్రాంగం కూడా అసలు ఎక్కడి నుంచి డ్రగ్స్ వస్తున్నాయి, ఎక్కడి నుంచి సరఫరా అవుతున్నాయి, సరఫరా చేస్తున్న వ్యక్తులు ఎవరు, ఆ వ్యక్తుల ద్వారా ఏ విధంగా కింది స్థాయి వరకు వెళ్తుంది, స్కూళ్ళకు కాలేజీలకు ఎలా వెళ్తుంది, వీటి అన్నిటి మీద పటిష్టమైన నిఘా పెట్టాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది.
Yeah, thank you Bharat Reddy గారు.
Thank you.